నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే నిన్న పోరాటాల పురుటి నుంచి వచ్చినటువంటి కుటుంబంపై కవితకారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఖండిస్తూ తెలంగాణ జాగృతి నిజామాబాద్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఖండిస్తూ ఉన్నాము. ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ కాంగ్రెస్ నాయకుడు నిన్న కవిత గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు సరికావని చెప్పేసి హెచ్చరిస్తూ, బిడ్డ ఒక ఉద్యమ కుటుంబం నుంచి వచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించే దిశలో పనిచేసినటువంటి కవిత గారి మీద నువ్వు చేసినటువంటి అబద్ధపు ప్రచారాలు, బిడ్డ నువ్వు ఇంకొకసారి కవిత గారి మీద మాట్లాడితే నీ చర్మం తెరిచి చింత చెట్టు కడతామని చెప్పేసి నిన్ను రాష్ట్రంలో ఎక్కడ తిరగనీయకుండా తెలంగాణ జాగృతి వెంటబడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, నువ్వు ఒక దొంగవి బల్మూరి వెంకట్, నీ గ్రామంలో మొదట నీ నిజాయితీని నిరూపించుకో. మరి అక్కడ నువ్వు ఏదైతే ఎస్సీల భూములను కబ్జా చేసింది వాస్తవం కాదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. మల్యాల మండలం మానాల గ్రామంలో దళితుల భూములను లాక్కున్నది వాస్తవం కాదని అడుగుతున్నాం. ఎదురొస్తే బస్సుల్లో నీ ఎన్ఎస్యుఐ గుండాలను తీసుకొచ్చి మరి మానాల గ్రామంలో దించింది వాస్తవం కాదా అని చెప్పేసి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. మానాల శివా శివార్లో నీ ఫామ్ హౌస్లో మరి ఫామ్ హౌస్ వేదిక చేసుకొని రాజకీయ సెటిల్మెంట్లు చేస్తున్నది వాస్తవం కాదా అని అడుగుతున్నాం. మా భూమిని మాకు ఇవ్వండి అని చెప్పేసి తిరగబడి పంచాయతీ పెడితే జగిత్యాల జంపింగ్ ఎమ్మెల్యేతోని మరి సంప్రదింపులు చేసి మరి బేరసారానికి వచ్చింది వాస్తవం కాదా అని చెప్పి అడుగుతున్నాం. అదే లాక్కున్నటువంటి భూమిని మరి ప్రభుత్వానికి ఉచితంగా ఇస్తామని ప్రభావాలు పలికింది నిజ వాస్తవం కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. దమ్ముంటే నువ్వు నీ అయ్యాబా సంపాదించిన సొమ్ముని దానం చేయండి, పేదోళ్ళ పుట్టగొట్టి తీసుకున్న భూమిని మరి దానం చేస్తామంటే ఊరుకో ఊరుకోవడానికి ఇక్కడ ఎవరు లేరు. బల్మూరి వెంకట్ నీకు నిజంగా చెప్తా ఉన్నాం, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నీ ఆరు గ్యారెంటీలో ఏది అమలైందో ఏది అమలు కాలేదో ఒక అపరిచితుడిగా ఉన్నావు. నీకు అవి అందులో ఏమి అమలైనాయో ఏం అమలు కాలేనటువంటి వ్యక్తివి. ఎందుకంటే నువ్వు ఒక గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ సరిపోయినటువంటి వ్యక్తివి. నిన్ను ఎమ్మెల్సీ ఇస్తే మరి ఇదే ఇదే రకంగా ఉంటుంది. నీకు పార్టీ ఎమ్మెల్సీ ఇచ్చింది, దాని గౌరవాన్ని కాపాడుకొని ప్రజలకు న్యాయం చేయు, ప్రజల సేవ చేయు. కానీ నువ్వు అనిశ్చిత వ్యాఖ్యలు చేస్తున్నటువంటి ఇది కరెక్ట్ కాదు. మండలి సాక్షిగా ఆరు గ్యారంటీలను మరి ప్రజలకు చేరువయ్యేదాకా పోరాడుతూ వినూత్న రీతిలో నిరసన తెలిపిన గారి అక్క కవితక్క కవిత గారి పోరాట ఫలితమే ఈరోజు బీసీల ఫార్టీ టూ రిజర్వేషన్ రెండు వేరువేరు బిల్లు పెట్టడం జరిగింది. రాష్ట్రంలోనే కాకుండా కేంద్రంలో కూడా మరి పార్లమెంట్లో ఈరోజు ఆ బిల్లును మరి సా ప్రవేశపెట్టాలని చెప్పేసి మరి ప్రవేశపెట్టే వరకు కూడా పోరాడాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ పైనే ఉంది. లేదంటే మీతో శాత కాకపోతే అక్కడ కూడా మెడల్ వంచి తీసుకొచ్చే ఆ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చే సత్తా ఉన్నటువంటి కవిత గారి మీద నువ్వు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది సరికాదు. ఇవన్నీ మాట్లాడుతూ కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగడుతూ కవితక్క గారిని ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము నాయకులు ప్రజలు చూస్తూ ఉన్నారు, వీళ్ళు ఎటువంటి మరి పాలన చేస్తూ ఉన్నారని చూస్తూ ఉన్నారు. ఆ తరుణంలో కవితక్క గారు నిలదీసినందుకు మరి కవితక్క గారి మీద ఏదో ఒకటి మాట్లాడాలి, ఏదో ఒకటి చేయాలని చెప్పేసి నిన్న బల్మూరి వెంకటి మాట్లాడినటువంటి సందర్భం. నిజంగా చెప్తా ఉన్నా బల్ బల్మూరి వెంకట్, నువ్వు నీ స్థాయి కవిత గారితో మాట్లాడే స్థాయి కాదు. నువ్వు ఏదైతే నిన్న మాట్లాడినావో లిక్కర్ స్కామ్ గురించి, ఆ రోజే కోర్టు చివాట్లు పెట్టి మరీ చివాట్లు పెట్టి కేంద్ర కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని అనవసరమైనటువంటి కేసులో అమాయకురాలను నిరూపించారు. అనునిత్యం ప్రజాసేవలో ఉండేటటువంటి ఒక రాజ నాయకురాల్ని అనవసరంగా తీసుకొచ్చి జైలు పాలు చేసిర్రు అని చెప్పేసి మీకు చివాట్లు ఇచ్చి క్లీన్ చీట్ ఇచ్చి అదే రోజు బెయిల్ ఇవ్వడం జరిగింది. అది మర్చిపోయినావు. నువ్వు ఒక నాయకుడివి, నువ్వు ఒక ఉస్మానియా విద్యార్థిని అంటావు. నీకు ఆ లెటర్ కూడా ఆ చదివే అంత ఇది లేనటువంటి దద్దమ్మరు అని చెప్పేసి నేను చెప్ చెప్తా ఉన్నాను. ఇంకొకసారి కవిత గారి గురించి మాట్లాడితే జ్ఞానక చీరేసి నిన్ను ప్రతి నిత్యం మా జాగృతి నాయకులు వెంటబడుతూనే ఉంటారు. చస్మా జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నాను.